ఇంకొకటి Chitti Babu గారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి చాలా వరకు దాడులు జరుగుతున్నాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. పులివర్తిలో కావచ్చు, చిత్తూరు కావచ్చు, తిరుపతిలో కావచ్చు, అండ్ ఖమ్మంలో కావచ్చు, కొన్ని కొన్ని గొడవలు జరుగుతున్నాయి. వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే దాడులు చేస్తున్నారు టీడీపీ కార్యకర్తల పైన అని చెప్పి మనం విజువల్స్ చూస్తున్నాం, వీడియోస్ బయటకు వస్తున్నాయి. రీసెంట్గా పులివర్తి నాని మహిళల్ని కొడుతుంటే అడ్డెళ్ళిన సందర్భంలో ఆయన కూడా కొట్టారు.
ఇది ఉభయమ్మ ఉభయత్ర ఉభయ ఉభయ పార్టీల మధ్య జరుగుతున్నాయమ్మ.
అది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు ఒక్క జేసీ దివాకర్ రెడ్డి అనంతపూర్లో జరుగుతుంది, వైసీపీ వాళ్ళని కొట్టారు. సో రెండు పార్టీలు ఒకరినొకరు కొట్టుకుంటాం జరుగుతుంది. అది ఒక పార్టీ వాళ్ళు మాత్రం కొట్టారు. ఇక్కడ ఓడిపోతున్నామన్న ఫ్రస్ట్రేషన్లో తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఓడిపోతున్నాం, మనకి పోతుంది, ఈ ఓడిపోతే ఈసారి ఓడిపోతే ఈ చంద్రబాబు మళ్ళీ రాజకీయం అనే దానికి చాప్టర్ క్లోజు. సో ఈ ఈ ఓడిపోతున్న దుగ్ధ అది భరించలేకపోతున్నారు. అన్ని రిపోర్ట్లు ఈ మన పెయిడు వీళ్ళు వాళ్ళు చేయించుకునే పెయిడు అనాలిసిస్ వేరు. నేషనల్గా ఒక స్టా ఒక స్టేటస్ ఉన్న చాణక్య కానీ, ఒక టైమ్స్ now కానీ, ఇలా ఒక స్టేటస్ ఉన్న ఇవి ఉన్నాయి. వాళ్ళు చెప్పి ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ఎవరు కూడా వైసీపీ వస్తుందని చెప్తున్నారు. వైసీపీ ఒక నూట ఇరవై ఐదు అవ్వచ్చు, ఒక నూట ముప్పై ఐదు అవ్వచ్చు, ఒక నూట పదిహేను అవ్వచ్చు, కానీ Y C P is the forming the government అన్ని రిపోర్ట్స్ అయ్యే చెప్తారు. సో దాంతో తేట తెల్లమైపోయింది. So we are losing. ఈ లూజింగ్ అన్న ఫ్రస్ట్రేషన్ ఇంత చే ఇంత అయిపోయి నువ్వు పోతున్నావు. రెండు చంద్రబాబు అంతోడు ఇంతోడు అని చెప్పినా కూడా ఏమి ప్రజలు నమ్మట్లేదు. పవన్ కళ్యాణ్ వచ్చాడు దూకేస్తాడు దున్నేస్తాడంటే అదేమీ పని చేయలేదు. సో ఈ ఆ ఫ్రస్ట్రేషన్ ఆ ఫ్రస్ట్రేషన్లో జరుగుతున్న గొడవలు ఈ రెండు మూడు రోజులు అయితే అణిగిపోతాయి, అంతకన్నా ఏం లేదు. ఆల్రెడీ కోర్టులో వేశారు, కోర్టులో కూడా చెప్పేశారు వీళ్ళు, ఎలక్షన్ కమిషన్, పోలీస్ కమిషన్ department already మేము ఎక్స్ట్రా బలగాలు కూడా పెట్టాము. అది ఒక స్పర్ ఆఫ్ మూమెంట్లో ఓడిపోతున్నామని తెలిసి నాకు వచ్చిన ఏర్పడిన ఫ్రస్ట్రేషన్, ఒకళ్ళు కొట్టుకుంటాం, కౌంటర్ వీళ్ళు కొట్టడం, అది అనేది ఇద్దరు రెండు పార్టీల్లోనూ జరుగుతున్నాయి. కానీ అది రెచ్చగొట్టడం అనేది తెలుగుదేశం నుంచే మొదలైంది.
ఓకే
తెలుగుదేశం నుంచే రెచ్చగొట్టి ఆ వైసీపీ వాళ్ళని గుడిసెల్లోంచి లాక్కొచ్చి కొట్టి వాళ్ళు పాప గుడిల్లో దా గుడిలో దాక్కుంటే గుడిలో దాక్కోవాల్సి వచ్చింది. వాళ్ళు వాళ్ళని కొడితే అప్పుడు నెల్లూరులో అజెంట్ కుమార్ వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ గుడిలోంచి తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళలో చేర్చారు. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళు స్టార్టింగు ఆ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు చేసిన పని, మాకు ఇది తెలుగుదేశానికి ఓట్లు వేయరా మీరు, వైసీపీకి ఓట్లు వేస్తారని ఇళ్లలోంచి లాగి కొట్టారు ముసలి ముసలాళ్ళు. అవన్నీ వీడియోలు వచ్చింది కదా.
ఓకే
సో ఇది ఒకళ్ళు అది మామూలు, దాన్ని అణిగిపోతారు రెండు మూడు రోజుల్లో పెద్ద అది ఓడిపోయేవాడు ఆ అక్కసు ఉంటుంది.
మేము మేము అలా గెలుస్తాం, ఇలా గెలుస్తాం, పాప మేము ముగ్గురు గెలిచాం, ఈ ముగ్గురు గెలిచింది ముగ్గురు పరమ చెత్త అని ప్రజలు ఈ కూటమి అనైతికమైనది, ఈ కూటమి అసహ్యమైనది, ఈ కూటమికి నీతి రీతి లేదు, ఈ కూటమి జిగుత్సాకరమైన కూటమి, ఇది అవసర అవకాశవాద కూటమి తప్పితే ప్రజా ప్రయోజనం కాదు అని ప్రజలు తేల్చేశారు. ఆ భరించలేక ఇంత ఆ కష్టాన్ని ఈ దీన్ని భరించలేక ఇలాంటి ఫ్రస్ట్రేషన్.